ఓం మహాగణాధిపతే నమ ఐన్ సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యా దేవీ సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే నమస్తే నమో నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ గురు దాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని వాస సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకుని లగ్నవశాత్ కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతక యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన దర్యోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తుంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలియి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడం కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధన ప్రాప్తి లభించడానికి అన అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కరా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు ఒక జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగాలు ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధన ప్రాప్తి లభించింది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరు కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలిత త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధన కలగాలి అని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలియిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల వి విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహమైన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ల వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చారణలు చేసుకుంటూ అక్కడ పాద పూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మి సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతకులు విశేషంగా మీకంతా కూడా జీవిత భాగస్వామి వలన వివాహమైన తర్వాత ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలిసి వస్తుంది మరియు ధనప్రాప్తి అంతా కూడా ప్రవాహంగా కలిసి వస్తుంది లక్ష్మీ కుబరి యోగం అంతా కూడా విశేషంగా పురుషుడికి సిద్ధిస్తుంది అని చెప్పేసి తెలుసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే కొంతమంది జాతకుల్లో అంతా కూడా కలత్ర స్థానము సప్తమ స్థానము అష్టమ స్థానము మరియు ద్వాద స్థానం అని చెప్పేసి చెప్తారు లగ్న చక్రము మరియు నమాంశ చక్రము మరియు ఇక్కడ వింశోత్తర దశ విధానం అంతా కూడా విశేషంగా అన్వయం చేసుకొని చూసుకోవాలి ఈ యొక్క స్త్రీ జాతకము పురుష జాతకం అంతా కూడా చూసుకొని కంపేర్ చేసుకొని చూసుకొనేసి వాళ్ళ జాతకంలో ఎటువంటి జీవిత విధానం ఉంది జీవన విధానం అంతా కూడా ఎటువంటి అన్యోన్య దాంపత్యం ఉంది ఈ యొక్క సంతాన యోగం అంతా కూడా ఏ రకంగా ఉంది మరియు స్థానం ఏమైనా దోష ప్రామాణికంగా ఉందా లేదా ఇటువంటి అన్యోన్యం అంతా కూడా చూసుకున్న తర్వాత కానీ వివాహానికి వెళ్ళడానికి లేదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకుంటే ప్రశాంతంగా మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ యొక్క స్త్రీలు విశేషంగా దీర్ఘ యోగం సిద్ధించడానికి అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా స్త్రీలంతా కూడా కర్గమాల స్తోత్రాన్ని పట్నం చేసుకోవాలి కట్కారక రాసి కర్కాటక లగ్న జాతకులంతా కూడా విశేషంగా వీరంతా కూడా శివారాధన చేసుకోవడం వల్ల వేద దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి మంగళగౌరి దేవి పూజ ఈ యొక్క జగన్మాత అయిన లలిత దేవి పూజ విధానం అంతా కూడా ఆచరిస్తూ ఈ యొక్క అష్టోత్తర నామాలతో కానీ కడ్గమల స్తోత్రంతో కానీ ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం పూట ఈ యొక్క విశేషమైన పూజ సువాసిని అర్చన విధానం అంతా కూడా పాటించడం వల్ల స్త్రీలకు విశేషంగా దీర్ఘ సమంగ యోగం సిద్ధిస్తూ ఉంటుంది ఒక్క భారత స్త్రీ అంతా కూడా హైందవ ధర్మంలో పాటించే స్త్రీలంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ యొక్క ఆ పాపడ పాపట దగ్గర అంతా కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు అదంతా కూడా స్త్రీలకి సౌభాగ్య స్థానం అంటారు దీర్ఘ సుమంగళి యోగాన్ని కలిగించే స్థానం ప్రధానంగా మహాలక్ష్మి స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సింధురం బొట్టు పెట్టుకోవడం కానీ బొట్టంతా కూడా ప్రధానంగా చూసుకొని ఈ యొక్క పాపిడి దగ్గర అంతా కూడా ధరించడం వల్ల విపరీత రాజయోగంతో అఖండమైన ఆయుష్ తోటి ఆరోగ్యవంతమైన అన్యుడు దాంపత్యంతో సుఖమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ధనప్రాప్తి అంతా కూడా లక్ష్మి కుబేరు యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గమన కర్కాటక రాశి కర్కటక లగ్న జాతకులు విశేషంగా మీరంతా కూడా శివాలయంలో మీరు పంచామృత అభిషేకము చెరుక్రసంత అభిషేకం అంతా కూడా కాలంలో చేసుకోవడం వల్ల సోమవారం పూట ఎప్పుడైతే గనక ఈ యొక్క మాస శివరాత్రి వస్తుందో ఆ రోజున మీరంతా కూడా సోమవారం రోజున వచ్చే మాస శివరాత్రి రోజున అన్నాభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైన పునఃప్రాప్తి కలుగుతుంది అఖండ మీద రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది గోమాత సేవలో భాగంగా గోంగూర పచ్చిక తెలగపిండి పెట్టడం వల్ల గోమాత సేవ ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల నూట ఎనిమిది ప్రదక్షిణాలు గోషాలలో అంతా కూడా గోమాతకు ప్రీతికరంగా చేయడం వల్ల గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేయడం వల్ల కుష్ఠభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క వృక్షరాధమైన ఈ యొక్క రావి చెట్టు దగ్గర అంతా కూడా విశేషంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కూడా ఆచరిస్తుందో అఖండమైన దీర్ఘ యోగం సిద్ధిస్తుంది సంతాన యోగం అంతా కూడా సిద్ధిస్తుంది సంతాన దోషాలంతా కూడా పోతాయి విపరీత రాజయోగంతో అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అన్యుని దాంపత్య సిద్ధి కలుగుతుంది ఆన ఆనందమైన జీవితం జీవించడానికి జాతక ప్రభావమే ప్రధానంగా ఉంటుంది ప్రధానంగా మీ జన్మదాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించుకోండి పరిష్కారం అంతా కూడా చేసుకోండి మేము మేము చేసే ఈ యొక్క లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన దీర్ఘ సుమగ యుగము రాజయుగం అంతా కూడా కలత్ర వల్ల లభిస్తూ ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా మేం చేసే ఈ యొక్క శాంతి కార్యక్రమంలో పాల్గొనండి విశేషంగా మీ జన్మజాతకం అంతా కూడా పంపించి విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా సేవలంతా కూడా సంప్రదిస్తే కనుక విశేష విశ్లేషణ అంతా కూడా చేసి విశేషమైన ఫలితాలంతా కూడా వచ్చే విధంగా ఆశీర్వాదం చేస్తున్నాం జగన్మాత అనుగ్రహంతో అష్టేశ్వర ప్రాప్తి కలిగే విధంగా అందరికీ ఆశీర్వాదం చేస్తున్నాం జయ గురు